హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. Today's recipe kakarakaya kobbari karam అండి. ఈ కొబ్బరి కారంతో kakarakaya తింటే చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఈ చేదు లేని kakarakaya కొబ్బరి కారాన్ని ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను. నా కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా నేను ఇక్కడ ఒక పావు కిలో కాకరకాయలను తీసుకున్నానండి. నేను వాటి మీద చెక్కునంతా శుభ్రంగా తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిలో పండిపోయిన గింజలు kakarakaya ఉంటాయి కదా, ఆ గింజలన్నీ తీసేసేయాలి మనము. అవి నూనెలో వేగినప్పుడు సరిగ్గా వేగవు. నేను ఆ గింజల్ని పైన నా గార్డెన్లో వేసేస్తానండి. కొన్నాళ్ళకు అవే మొలకలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న kakarakaya ముక్కల్లో రెండు స్పూన్లు పసుపు వేసుకొని ముక్కలన్నిటికీ పట్టిస్తున్నానండి. ఇట్లా ముక్కలన్నిటికీ పసుపు అయ్యేటట్టుగా కలిపేసుకొని ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టేసి పెట్టుకుంటున్నాను. నేను ఇది మార్నింగ్ చేసుకోవాలి కాబట్టి నేను నైటే ఇదంతా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నానండి. మార్నింగ్ కల్లా ఈ విధంగా నీరంతా దాంట్లో ఉన్న చేదంతా బయటకు వచ్చేస్తుంది. మనము కాకరకాయల్ని ఇట్లా గట్టిగా ఒత్తుకుంటే వాటర్ రూపంలో మొత్తం వచ్చేస్తుందండి. చూసారా, దాంట్లో ఉన్న వాటర్ చేదంతా వచ్చేసింది. ఇప్పుడు నేను ఒక కడాయి పెట్టేసుకున్నాను. దాంట్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ kakarakaya ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కాకరకాయల్ని నెమ్మదిగా వేయించుకోవాలి. కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. ఈ లోపల మనము ఈ కర్రీకి కావాల్సిన కొబ్బరి కారం తయారు చేసుకుందాం. ఇక్కడ నేను ఒక చిప్ప కొబ్బరికాయ తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మన కర్రీకి సరిపోయిన కారము, ఉప్పు, జీలకర్ర, పసుపు, అలానే ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. నేను ఇక్కడ కారము ఎటువంటి మసాలా లేని ప్లెయిన్ కారమే తీసుకున్నాను. దీన్ని ఒకసారి మనము గ్రైండ్ చేసేసుకొని ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. పేస్ట్ అంటే మరీ మెత్తగా కాదు, మనం వాటర్ పోసుకోకుండా మనం గ్రైండ్ చేసుకుంటే ఆ విధంగా వచ్చేసిద్దండి. కాకరకాయలు ఇంకొంచెం వేగాలి. చూసారు కదా, మొత్తం రెడ్ కలర్లకు వచ్చినాయి కదా. ఇంకా kakarakaya ముక్కలు వేగిపోయినాయండి. ఇవి వీటిని తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం మనం.
ఇప్పుడు మనం ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిపోయి ఉంది కాబట్టి సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి తాలింపు గింజలు వేసేసుకున్నాం అండి. ఫస్ట్గా నేను పచ్చిశనగపప్పు వేస్తున్నాను. అలానే జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు తాలింపు గింజలు అండి, ఆవాలు, మినప్పప్పు వేసేస్తున్నాను. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసి వీటన్నిటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్గా ఉంటుంది కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతుంది. తాలింపు గింజలు వేగిపోగానే ఇప్పుడు మనం కొబ్బరి కారం మిక్సీ పట్టాం కదా, అదంతా మనము ఆ ఫ్రై ఆ తాలింపు గింజల మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఆ నూనెలో కొబ్బరి కారం వేగేటట్టు మొత్తం కలుపుకోవాలండి. ఫ్లేమ్ మటుకి మీడియం ఫ్లేమ్ టు సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో మటుకి పెట్టకూడదు, కొబ్బరి తొందరగా మాడిపోతుంది. సిమ్లోంచి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటా మనము ఆ కొబ్బరిని వేయించుకుంటూ ఉండాలండి. మొత్తము తడి ముద్దగా ఉంది కదా ఇందాక, ఇప్పుడు పొడి పొడిగా అయిపోయింది చూడండి. ఆ వరకు వేయించుకొని ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసేయాలి. ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో మగ్గిచ్చేసుకోవాలండి. ఈ ఇప్పుడు ఈ మూత పెట్టి మగ్గించేటప్పుడు మనకి కొబ్బరి కారం మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు తీసి కలుపుకుంటా మనము వేయించుకోవాలండి. కారం మొత్తము పొడి పొడిగా మొత్తం పొడి పొడిగా అయిపోతుంది, మనకి ఎక్కడ ముద్ద అంటూ ఉండదు. చూసారుగా, రెడీ అయిపోయిందండి మన కాకరకాయ కొబ్బరి కారము. ఇది చా చేదు అనేది చాలా తక్కువగా ఉంటుందండి. అన్నంలో కలుపుకుంటే చాలా కమ్మగా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఇంకా మనం ఫ్లేమ్ ఆపేసేసి మూత పెట్టేసి అలానే పెడదాము, ఆ వేడికే అది మగ్గిపోతుంది. ఇంకా చాలా ఈజీ అండి కాకరకాయ కొబ్బరి కారం తయారు చేసుకోవటము. ఇంట్లో అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ మనకి టూ త్రీ డేస్ ఖచ్చితంగా ఉంటుందండి, అస్సలు పాడైపోదు. ఇదేనండి ఈరోజు కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి. ఉంటాను మరి, బాయ్.